ఇక దీంతో పాటుగా నిన్న మనోళ్ళచ్చిలు ఎవరు కాంగ్రెస్ పార్టీలు అసలు వాళ్ళు ఏం మాట్లాడుతుర్రో అర్థమవుతలేదు. అసలు నిజంగా కూడా నేను చూసినప్పుడు ఏంది, ఒక ఎన్టీఆర్ హయాంకో 1982 సమయంలో విపక్ష పార్టీ నేతలైనా అధికార పార్టీ నేతలైనా ఒక పేపర్ ఉండేది, దానికో అంకి ఉండేది, దానికో సంఖ్య ఉండేది, క్లారిటీగా మాట్లాడేది. అప్పుడు ఈ ల్యాప్టాప్లో లేకపోతే ఆధునిక యుగం సెల్ ఫోన్లు ఇవన్నీ లేవు, కానీ చాలా క్లియర్గా సభ అనేది జరిపేవారు. ఏంది, ప్రజా సమస్యల గురించి చాలా అద్భుతంగా ఉండేది. సభను చూస్తూ ఉంటే అరే ఈరోజు సభను మిస్ అయ్యామంటూ, ఒక రకంగా చెప్పాలంటే సభను సబ్జెక్టు మొత్తం మిస్ అయ్యామంటూ తెల్లారి పేపర్ కోసం ఎదురు చూసేవాళ్ళం. ఈరోజు ఆ సభలో అధికార పార్టీకి సంబంధించిన మినిస్టర్లు మాట్లాడుతున్నారు. ఒకసారి మీరే చూడరు ఏం మాట్లాడుతున్నారో మీకే అర్థమవుతుంది. ఇక్కడ ఒకసారి చూడాలి తెలంగాణ ప్రాంత బిడ్డలరా, బీఆర్ఎస్లో సభలకు తోకముడిచి ఎట్లా వేయరు అనేది ఒకసారి మీరు చూడుర్రి. రైట్,
అధ్యక్ష, ముఖ్యమంత్రి గారికి సహనము, సంయమనము, ఓపిక ఉండాలి అధ్యక్ష. అధ్యక్ష, నేను కూడా అనొచ్చు అధ్యక్ష, పేమెంట్ కోటాలో ముఖ్యమంత్రి పదవి కొట్టేసిన నేను కూడా అనొచ్చు. మాట్లాడడం మేము కూడా మాట్లాడతాం. అయ్యల పేర్లు చెప్పి పదవులు అంటే రాహుల్ గాంధీని అంటుండా, రాజీవ్ గాంధీని అంటుండా నాకు తెలియదు అధ్యక్ష. మరి
గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఆ మధ్య మాట్లాడుతూ రుణమాఫీ గురించి హరీష్ రావు దీక్ష చేయాలన్నాడు, నిరుద్యోగుల గురించి కేటీఆర్ దీక్ష చేయాలన్నాడు. మరి అన్ని మేమే చేస్తే నువ్వేం చేస్తావు?
పాఠశాలలో ఎలుకలు కొరికితే గాయపడ్డారంట అధ్యక్ష. దయచేసి జాగ్రత్త తీసుకోండి. ఎట్లయిపోయిందంటే హాస్టల్ ఉంటే ఎలుకలు కొరికితే బయటకు వస్తే కుక్కలు కరుస్తాయి అన్నట్టు అయిపోతుంది అధ్యక్ష.
ఆయన నన్ను గురించి ఏదైతే వ్యక్తిగతంగా మాట్లాడిండో, ఏదో తడిపారు చేసిందని, ఏదో లిక్కర్ కేసులో ఉన్నాని, అందులో ఒక్కటి రికార్డు చూపించినా నేను ఇదే సభలో ముక్కు నేలకు రాసి రాజీనామా చేసిపోతా, రాజకీయాలకు రాను.
జూమ్ చేసిన
ఆయన ముఖ్యమంత్రి ఇద్దరు చేయాలి, ముక్కు నేలకు రాయాలి, రాజీనామా చేయాలి, ఇద్దరు. ఒకటి నిరూపించకపోయినా నేను దానికి సిద్ధంగా ఉన్నా.
హత్యలు జరుగుతూ ఉన్నటువంటి మాట వారు చెప్తా
ఒకసారి వినండి చాలా క్లారిటీగా. ఇప్పటి వరకు సబ్జెక్టుతోని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రులు ఎంత అద్భుతంగా మాట్లాడారు అనేది చూసినాం. ఒకసారి వీళ్ళని చూడండి, మ్యాటర్ లేక ఎట్లా తడబడుతుంది.
ఉన్నారు. కానీ ఇవేవి కూడా శాంతి భద్రతలకు భంగం కలిగించేటువంటి హత్యలుగా ఒక చిన్న చిన్న కుటుంబ ఇతరత్ర సమస్యలతో జరుగుతుండొచ్చు.
ప్రగతి భవన్లు, సెక్రటరియట్లు కట్టించి మేము ఆస్తులు
ఏందా ఆయన ఎమ్మెల్యే, ఈయన బూతు పదం ఏందండి? మాట్లాడొస్తుందా? నాలుకే తిరుగుతుందా? ఏం మాట్లాడుతున్నావు? నిండు అసెంబ్లీ సాక్షిగా తెలంగాణలోని 4 కోట్ల మంది ప్రజలు చూస్తూ ఉంటే ఈయన మాట్లాడిన భాష అది. ఆయన ఎమ్మెల్యే, మళ్ళా మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేత. వాహ్వా, సెల్యూట్ మీ నియోజకవర్గ ప్రజలకు.
మేము ఆస్తులు
నేను డైరెక్ట్ వేస్తా వినండి.
ఈ రాష్ట్ర ప్రభుత్వం
ఈయన ఏమంటాడు? శ్రీ సు అది కూడా నస్తలేదు. ఇక ఇనుర్రి.
కోరినప్పటికీ కొత్త విమానాశ్రయాలకి.
ఏంటండి వీళ్ళు? ఇది అధికార పార్టీయా? ఇదా వీళ్ళు మాట్లాడేది? ఏం మాట్లాడుతున్నారు? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యేలు ఎట్లా మాట్లాడుతున్నారు, వీళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు ఒకసారి మీరు వినాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇది అప్లోడ్ చేస్తాం, మన ఛానల్లో ఉంటుంది, ఖచ్చితంగా మీరు వీక్షించాలి. ఇది ఇట్లా ఉంటే ఇక నెక్స్ట్ ఇంకొక అంశం, నిన్న మీరు అందరూ కూడా చూసే ఉంటారు కదా, ఏంది అంటే తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా ఒక చర్చ ఏంది, ఆగస్టు సంక్షోభం అనేది తెలంగాణలో రాబోతుందా? ఆగస్టు సంక్షోభం వస్తే నిజంగా తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా ఎట్లుండబోతుంది, ఎలా జరుగుతుంది, అసలు ఏమైతుంది అనేది ఒక చర్చ ఉన్నది. నిజంగా ఆగస్టు సంక్షోభం వస్తే తెలంగాణలో జరగబోయే పరిణామాలు, విపత్తు ఏంటి అనేది మనం ఒకసారి చర్చించాలి.